Ram Talk తిరిగి స్వాగతం. నిన్న మొన్న అనుకుంటాను, మొన్న కలకత్తా బ్రిగేడ్ పెరేడ్ గ్రౌండ్ ఓ కొత్త రికార్డును సృష్టించింది. కలకత్తా బ్రిగేడ్ పెరేడ్ గ్రౌండ్ అనగానే మనకు గుర్తుకొచ్చేది రెడ్ బ్రిగేడ్. ఎందుకంటే అది ఎర్ర ఎర్ర జెండాలతో ఎప్పటి ఎప్పటికప్పుడు లక్షలాది మందితో ర్యాలీలు, ప్రసంగాలు జరిగేటువంటి స్థలంగా ప్రతి ఒక్కరికి గుర్తుంది. ముఖ్యంగా జ్యోతిబాసు ప్రసంగాలు బ్రిగేడ్ పెరేడ్ గ్రౌండ్ నుంచి ఓ పెద్ద అదొక రికార్డు జనం. అంటే ఎర్ర కోట అది ఒకనాడు. అటువంటిది తర్వాత దశలో దాన్ని మమతా బెనర్జీ బ్రేక్ చేసింది. సరే, దాని గురించి తర్వాత చర్చించుకుందాం. అటువంటి బ్రిగేడ్ పెరేడ్ గ్రౌండ్లో మొన్న జరిగినటువంటి సాధువుల, కరెక్ట్గా చెప్పాలంటే దాని క్యాప్షన్ ఏంటంటే ఐదు లక్షల గొంతుకలతో గీతా పారాయణం, గీతా పారాయణం ఐదు లక్షల గొంతుకలతో. బెంగాల్లో దాన్ని పాంచ్ లాఖో కోంఠే గీతాపద్. దాన్ని ఒక సనాతన్ సంస్కృతి సంసద్ అనేటువంటి సంస్థ, ఇది చాలామంది సాధువులు, హిందూ సంస్థలు అన్నిటితో కూడుకున్నటువంటి సంస్థ. ఇది ఈ ఈ ఈ గీతా పారాయణాన్ని లక్షలాది మందితో కలకత్తా బ్రిగేడ్ పెరేడ్ గ్రౌండ్స్లో జరిపింది. ఎర్ర జెండాల రెపరెపల నుంచి ఎలా మార్పు చెందిందో కాషాయ జెండాల రెపరెపల్లోకి అదే ప్రతిబించి ప్రతిబింబించింది. అది ఎగ్జాక్ట్గా నిన్న జరిగింది. ఎందుకంటే అందరికీ పాత తరం వాళ్ళ గుర్తు బ్రిగేడ్ పెరేడ్ గ్రౌండ్ అనగానే అందరినీ ఆహ్వానించారు వాళ్ళు. నేను విన్నది వాళ్ళు నిర్వాహకులు క్లెయిమ్ చేసుకున్నదైతే ఒక్క పశ్చిమ బెంగాల్ నుంచే కాదు, బంగ్లాదేశ్, నేపాల్ నుంచి కూడా అటెండ్ అయ్యారట ఆ సమావేశానికి. ఓ అసలు ఆ ఫోటోలు చూస్తా ఉంటే బ్రిగేడ్ పెరేడ్ గ్రౌండ్ ఎక్కడ పట్ల అసలు అంతగా వచ్చారు గీతా పారాయణం చేయటానికి. ఆలోచించండి, ఇది బెంగాల్లో కొత్తగా అనిపించవచ్చు మనకి, కానీ బెంగాల్ కొత్త ఏం కాదండి. ఇది స్వామి వివేకానంద పుట్టినటువంటి ప్రదేశం, అది మర్చిపోతున్నాం. స్వామి చైతన్య ప్రభు ఇవాళ ప్రపంచం మొత్తం హిందూయిజాన్ని వ్యాప్తి చే చెందిస్తున్నటువంటి ఇస్కాన్కి మూల పురుషుడైనటువంటి చైతన్య మహాప్రభు పుట్టినటువంటి ప్రదేశం బెంగాల్.
రామకృష్ణ పరమహంస పుట్టినటువంటి ప్రదేశం బెంగాల్. కాబట్టి బెంగాల్ ఏదో ఇవాళ ఎర్రకోటగా మారిపోయింది, తర్వాత ప్రాంతీయ వా దురభిమానంతో మమతా బెనర్జీ రెచ్చగొట్టే దీనిగా మారిపోయిందని అనుకుంటే వారసత్వం ఇది కాదు బెంగాల్ది. జాతీయ భావాలు, కాషాయమేంటి, వందే మాతరమేంటి, విప్లవం ఏంటి, అన్నిటికీ పురిటి గడ్డ బెంగాల్. మనం మర్చిపోవద్దు ఇది. అటువంటి బెంగాల్ని ఒక విధంగా ఇది ఒక తాత్కాలిక పీరియడ్ అని చెప్పుకోవచ్చు. అది అంతరించిందా అన్నంతగా నిన్న కాషాయ జెండాలు రెపరెపలాడినాయి. మమతా బెనర్జీని కూడా పిలిచారు వాళ్ళు, రమ్మని, ముఖ్యమంత్రిని కూడా. ఆవిడ రావటానికి సాహసించాల. ఇది రాజకీయాలకు అతీతంగా అందరినీ పిలిచారు వాళ్ళు. మమతా బెనర్జీని పిలిచారు, గవర్నర్ని పిలిచారు, వచ్చాడు. సివి ఆనందబోస్ పార్టిసిపేట్ చేశాడు, విశ్వ హిందూ పరిషత్ సాధ్వి రితంబర పార్టిసిపేట్ చేసింది. అసలు ఆవిడ మాట్లాడుతున్నప్పుడు ఉద్రేకానికి లోనైపోయారు జనం. అలానే మీకు ధీరేంద్ర శాస్త్రి, బాగేశ్వర్ ధామ్, ఈయన అక్కడ పాపులర్, ఆయన మాట్లాడేటప్పుడు ఉద్రేకానికి లోనయ్యారు. స్వామి ప్రదీప్తానంద కార్తీక్ అంటే కార్తీక్ మహారాజుగా ఫేమస్ ఈయన, ఈయన అటెండ్ అయ్యారు. ఎంతోమంది బీజేపీ నాయకులు, బీజేపీ నుంచి అయితే అందరూ అటెండ్ అయ్యారు. మినిస్టర్సు అంటే ఆ బెంగాల్కి సంబంధించినటువంటి వాళ్ళ అధ్యక్షుడు సువేందు అధికారి అందరూ అటెండ్ అయ్యారు. అంటే ఇది మొట్టమొదటిసారి ఎప్పుడు మొదలుపెట్టారంటే ఇరవై ఇరవై మూడులో మొదలుపెట్టారు. కానీ అప్పుడు ఇంత ఆర్గనైజ్డ్గా ఇంతమంది జనం రాలేదు. ఇది రికార్డ్ బ్రేక్ చేసింది నిన్న. ఐదు లక్షలని నిర్వాహకులు పిలిపించినా సరే దాని మీద ఎవరికుండే అంచనాలు వాళ్ళకున్నాయి. కొంతమంది రెండు లక్షలు అంటారు, కొంతమంది మూడు లక్షలు అంటారు. ఎవరు ఏదైనా చెప్పుకోనండి, లక్షలాది మందితో జరిగినటువంటి మహాసభ ఒక విధంగా చాలా ఆర్గనైజ్డ్గా, ఎటువంటి అంతమందిలో కూడా ఎటువంటి ఇది లేకుండా జరిగినటువంటి ఒక హిందూ ప్రేరే హిందూ జాగృతి సభ అనుకోండి, గీతాపారాయణం. ఇది ఇటీవల కాలంలో కొత్త ఒరవడి బెంగళూరు బెంగాల్లో. మరి ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. మరి ఇది రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో మార్పుకు సంకేతం. రెండు వేల పదకొండులాగా రెండు వేల ఇరవై ఆరు రిపీట్ కాబోతుందా? ఎందుకు నేను రెండు వేల పదకొండు అంటున్నానంటే, అప్పటిదాకా అవిఘ్నంగా పరిపాలించినటువంటి ఎర్ర సామ్రాజ్యానికి బీటలేసి కూల్చేసినటువంటిది రెండు వేల పదకొండులో మమతా బెనర్జీ.
తృణమూల్ కాంగ్రెస్ పేరుతోటి వాళ్ళు చేసిన అరాచకాల్ని ప్రజలకి చెప్పి మేము మీకు మెరుగైన పాలన అందిస్తామని చెప్పి వచ్చినటువంటి మమతా బెనర్జీ తర్వాత వాళ్ళకన్నా మరింత అధ్వానంగా భయానకమైన పరిస్థితులను సృష్టించినటువంటిది మమతా బెనర్జీ. అందరికీ తెలుసు. హిందువులు రెండో తరగతి పౌరులుగా చేసింది, మహిళలకు రక్షణ లేకుండా పోయింది. అసలు వాళ్ళు ఏ హిందువులు వాళ్ళ దారుణ దారుణం. అసలు ఇన్ఫిల్ట్రేటర్స్ని బంగ్లాదేశ్ నుంచి వచ్చినటువంటి వాళ్ళకి పూర్తి సౌకర్యాలు కల కలిగించి, ఓటు సౌకర్యం కూడా కలిగించి వాళ్ళని భారతీయ పౌరులుగా బై డిఫాల్ట్ చేసినటువంటి ఘనత మమతా బెనర్జీకే దక్కుతుంది. అటువంటిది ఇవాళ మరి ఈ ప్రదర్శన చూసిన తర్వాత, హిందూ ప్రదర్శన చూసిన తర్వాత మరి మార్పు రాబోతుందా ఇరవై ఇరవై ఆరులో అంటే ఖచ్చితంగా చెప్పలేము. నేనైతే చెప్పలేను. ఎందుకంటే రెండు నాకున్నటువంటి రెండే రెండే సందేహాలు. ఒకటి, నంబర్ వన్, ముప్పై శాతం ఉన్నటువంటి ముస్లిం కమ్యూనిటీ గంపగుత్తగా ఒకే పద్ధతిలో ఓటేసినంతకాలం మమతా బెనర్జీకి డోకా లేకపోవచ్చు, చీలిక లేకుండా. ఎందుకనంటే వీళ్ళు హిందూ ఐక్యత ఏంటి, కమ్యూనలైజేషన్ అంటున్నారు. మరి ముస్లింలు ముప్పై శాతం మంది చేస్తున్నదేంటి అన చాలా నుంచి అదే చేస్తున్నారు కదా. దాన్ని ఎవరు పాయింట్అవుట్ చేయరు ఈ సోకాల్డ్ ఉదారవాదులు. వాళ్ళు చేస్తే ఒప్పు, వీళ్ళు చేస్తే తప్పు. మరి అది థర్టీ పర్సెంట్ సాలిడ్, అది ఒక ఫ్యాక్టర్. రెండోది నా దృష్టిలో భద్రకాల్, భద్రలోక్, కలకత్తా నగరం చుట్టుపక్కల ఉండే భద్రలోక్ ఆలోచనల్లో మార్పు రానంతకాలం బీజేపీ అధికారంలోకి రావటం కష్టం. మరి వచ్చిందా కలకత్తా నగరంలో ఆ మార్పు అంటే నాకు తెలియదు. అది వచ్చే ఈ రెండు మూడు నెలల్లో మరింత లోతుగా వచ్చే వార్తలను బట్టే మనం విశ్లేషించుకోగలం. కలకత్తా నగర భద్ర లోకుల్లో ఆలోచనల్లో మార్పు వస్తేనే, ఎవరు వాళ్ళ వైపు ఉంటే, ఎవరి వైపు ఉంటే అప్పుడే వాళ్ళకి అధికారం వస్తుంది. మొదటి నుంచి అది పెద్ద చరిత్ర, అది చెప్పాలంటే. మూడో పాయింట్, ఇంకో ఫ్యాక్టర్ కూడా ఉంది. భయానక వాతావరణాన్ని సృష్టించింది మమతా బెనర్జీ. మామూలుగా కాదు, భయపడిపోతున్నారు. పోయినసారి అసెంబ్లీ ఎన్నికల తర్వాత వాళ్ళ మీద జరిగినటువంటి, బీజేపీకి ఓట్లేసిన వాళ్ళ మీద జరిగినటువంటి హింస వర్ణనాతీతం. అప్పటి నుంచి భయపడిపోయారు. మరి ఆ భయాన్ని తొలగించుకొని బయటకు వచ్చి ఓటేయగలరా?
అసలు ప్రతి బూత్లోనూ ఇప్పటికీ బీజేపీకి కార్యకర్తలు ఉన్నారా? కొన్ని కొన్ని ఏరియాల్లో చెప్తుంది ఏంటంటే ఇంకా ఆ స్థాయికి రాలేదని భయపడ భయపడటం వల్లనే ఆవిడ స్వేచ్ఛా వాతావరణం లేదు బెంగాల్లో. ఏది ప్రతి ప్రతి ఒక్కరూ స్వేచ్ఛగా ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రచారం చేసుకునే వాతావరణమే లేదు అసలు బెంగాల్లో. దేశం మొత్తం మీద భిన్నమైనటువంటి ప్రత్యేక పరిస్థితులు ఉన్నది అక్కడ. అఫ్కోర్స్ ఒప్పుకుంటాను, ఇవాళ జరిగినటువంటి హిందూ జాగరకుణ ప్రదర్శన మాత్రం అద్భుతమైన ప్రదర్శన. దాంతోపాటు ఎస్ఐఆర్ రాకుండా చేయాలని మమతా బెనర్జీ ఎంత ప్రయత్నం చేసినా చివరికి ఎస్ఐఆర్ని ఒప్పుకో ఒప్పుకోక తప్పని పరిస్థితిని తీసుకొచ్చినటువంటిది కూడా మమతాకి నైతిక ఓటమే. మరి ఇక్కడ నుంచి పెద్ద పెద్ద అంగలేస్తూ మరి బీజేపీ ముందుకెళ్ళి మమతాని ఢీకొట్టగలదా? ఒక్కటే నాకు ఇంకొక పాయింట్ ఏంటంటే, రెండు వేల పదకొండులో మమతా బెనర్జీ ఓడించినప్పుడు సిపిఎంని ధీటైన నాయకురాలుగా మమతా బెనర్జీ వచ్చింది ముందుకి. ఇవాళ ఒక నాయకుడు నాయకురాలు బీజేపీకి బెంగాల్లో లేకపోవటం దురదృష్టం. వాళ్ళు అనేక గ్రూపులుగా ఫ్యాక్షన్స్గా మారిపోయారు, ఉన్నాయి అక్కడ. సో అందరూ కలిసి కలిసి కట్టుగా ఉండటం ఒకటి. రెండోది, ఒక మమతా బెనర్జీ స్టేచర్కి ధీటుగా అయినటువంటి నాయకులు కూడా ఆ స్థాయిలో లేరు బీజేపీలో. ఇవన్నీ ఫ్యాక్టర్స్. ఏంటంటే కేవలం ఒక ర్యాలీతోటి మనం ఒక అంచనాకి రాలేం. కాబట్టే వచ్చే మూడు నెలలు అత్యంత కీలకం బెంగాల్లో ఏం జరగబోతుందనేది. ఇది నేను అనుకో మొత్తం మీద ఏంటంటే ఇది అత్యంత ప్రతిష్టాత్మకంగా బీజేపీ కూడా అత్యంత కీలకంగా మారబోతున్నటువంటి ఎన్నిక బెంగాల్. మరి ముఖ చిత్రం మారుతుందో లేదో వేచి చూద్దాం. అంతకు మించి మనం చెప్పగలిగింది ఏమి లేదు. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.